నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీవో కార్యాలయంలో జడ్పీ సీఈఓ విద్యారమ, పంచాయతీ కార్యదర్శులు, ఐసీడీఎస్, వెలుగు, హెల్త్ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. గ్రామాలలో ఎక్కడ తాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. పారిశుద్ధ్య పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. ఈ సందర్భంగా జడ్పీ సీఈఓ విద్యారమ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న ముప్పై ఒక్క సమగ్ర రక్షిత నీటి పథకాలు ఉన్నాయని వాటిని పరిశీలిస్తున్నామని పేర్కొన్నారు. వచ్చే నెల రోజులు హ్యాండ్ పంపులు మరమ్మతులు చేపట్టేందుకు చర్యలు చేపడుతున్నామని అన్నారు. రాబోయే వేసవిలో జిల్లాలో ఎక్కడ తాగునీటి ఎద్దడి లేకుండా ఉండేందుకు గట్టి చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. అదేవిధంగా పారిశుద్ధ్య పనులు ముమ్మరంగా నిర్వహించాలని పంచాయతీ కార్యదర్శులకు సూచించామని తెలిపారు. జిల్లాలో ఇప్పటికే రెండు వందల ఇరవై రెండు చెత్త సంపద కేంద్రాలను అందుబాటులోకి తెచ్చామని అన్నారు. యాభై ఓడీఎఫ్ ప్లస్ గ్రామాలుగా కలెక్టర్ డిక్లేర్ చేశారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ షాలేట్ సిబ్బంది పాల్గొన్నారు.
మనకు నెల్లూరు జిల్లాలో మొత్తం కలిపి ముప్పై ఒక్క సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్ ఉన్నాయి. వాటిని కూడా ఎట్లున్నాయి, రాబోయే సమ్మర్లో వాటి రిపేర్స్ కావచ్చు, వాటి మెయింటెనెన్స్ కావచ్చు, ఏ విధంగా జరుగుతున్నాయి, అన్ని గ్రామాలకి వాటర్ అందిస్తున్నామా లేదా అనే అంశాలపైన ఎస్సీఆర్డబ్ల్యూఎస్ వారితో పాటు ముప్పై ఒక్క సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్ మనకున్న నలభై ఆరు మండలాల్ని ప్రతి వారము ఒకటి లేక రెండు ఇన్స్పెక్ట్ చేస్తూ ఉండడం జరుగుతుంది. అందులో నీటి ఎద్దడి రాకుండా కూడా క్రాష్ ప్రోగ్రామ్ అని ఒకటి జరుగుతుంది. హ్యాండ్ పంప్స్ ఉన్నాయి ఇక్కడ. ఒక వారికి కూడా ఒక అంటే ఆ షెడ్యూల్ ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ గారు చెప్పినట్టుగా ఒక మండలానికి ఇరవై నుండి ముప్పై వేల రూపాయలు క్రాష్ ప్రోగ్రామ్ కూడా పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా హ్యాండ్ పంప్స్ అన్నీ కూడా రిపేర్ చేయించడము, మెటీరియల్ కొనుక్కోవడము అవన్నీ కూడా చూడడం. తర్వాత సిపిడబ్ల్యూ స్కీమ్స్ కూడా బాగా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా లేదా, రిపేర్స్ ఏమైనా ఉంటే ఈ రాబోయే ఈ పదహైదు రోజులు ఇరవై రోజుల్లో కూడా ఇవన్నీ కంప్లీట్ చేసుకుని నీటి ఎద్దడి ఎక్కడా రాకుండా చూసుకోవడం అనేది ఒక భాగంగా మేము ఈ విధంగా టూర్ చేస్తున్నామండి. అయితే సెక్రటరీలకి ఎస్డబ్ల్యూపీసీఎల్ఈ చేసుకుంటే తప్ప పారిశుద్ధ్యం బాగుపడదు. ప్రతి నెల గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం రోజు పారిశుద్ధ్యం డేగా మనం చేసుకుంటున్నాం. దాదాపుగా మొన్న థర్డ్ సాటర్డేకి దాదాపు రెండు వందల ఇరవై రెండు షెడ్స్ని వర్కింగ్ కండిషన్ లెక్క తీసుకురావడం జరిగింది. యాభై ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలుగా డిక్లేర్ చేయడం జరిగింది కలెక్టర్ గారు. సో అదే భాగంగానే మళ్ళీ ఏ నెలకైతే ఏ ప్రత్యేకత ఉందో దాని ప్రకారము మన పంచాయతీ సెక్రటరీస్ వర్క్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఎక్కడ
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.